ఆరా అంటూ వింటూ ఉంటాము. ఆరా ఏంటి అసలు? ఆరా అంటే ఏమిటి అన్నది మనం తెలుసుకుందాము. భగవంతుని చుట్టూ ఉన్న కాంతి వలయమును ఆరా అంటారు. ఆ ఆరా ప్రతి ప్రాణి చుట్టూతా కంటికి కనబడని ఓ విద్యుత్ అయస్కాంత వలయంలా ఉంటుంది. జీవరాశులన్నింటికీ దేహం చుట్టూ ఆరాగా పిలువబడే కాంతి వలయం ఉంటుంది. ఇది ప్రాణిలో ఉన్న ఆత్మ యొక్క ప్రకాశం. ఈ కాంతి ఆత్మ సాక్షాత్కారమైన మహర్షులు, యోగులు, జ్ఞానుల చుట్టూ ప్రకాశవంతంగా తిరుగుతూ ఉంటుంది. సామాన్యుల దృష్టికి ఇది కనబడదు. సాధారణంగా మానవులకు శరీరం చుట్టూ ఈ వలయం ఐదు నుండి పది అడుగుల వరకు ఉంటుందట. ఈ వలయంలోనికి ప్రవేశించిన మరో వ్యక్తి ఆరా ఆకర్షణలు పడతాయి. ఎలా అంటే, ఇలా ఒకరి ఆరా మరొకరి ఆరా దగ్గరికి వచ్చినప్పుడు ఈ రెండింటికి ఒకే గుణం గల లక్షణాలుంటే వాళ్ళిద్దరు స్నేహితులవుతారు, సన్నిహితులవుతారు. వారి మధ్య ఓ బంధం ఏర్పడుతుంది. అప్పుడు ఒకరికొకరు తెలిసినట్లుగా ఆత్మీయంగా భావిస్తారు. అందుకే చూడండి, వాళ్ళిద్దరికి చాలా జత కుదిరింది, వాళ్ళిద్దరూ తొందరగా స్నేహితులయ్యారు, వాళ్ళిద్దరి ఆలోచన ఒకటే తీరుంటుంది అంటూ చెప్తూ ఉంటారు. అలానే వేరు వేరు గుణాలు గల ఆరా లక్షణాలు విభేదించినప్పుడు స్నేహం కుదరదు, వైముఖ్యం తప్పనిసరి. అలాగే యోగులు, మహర్షుల చుట్టూ ఈ ఆరా ఇరవై ఐదు నుండి ముప్పది అడుగుల మేర విస్తృతంగా దృఢంగా ఉంటుందట. అందువలనే వారికి జన ఆకర్షణ శక్తి, అద్భుత శాంతి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆరా బలహీన పడితే రోగాల బారిన పడి వ్యాధిగ్రస్తమవుతాము. ఆరా పూర్తిగా శిథిలమైనప్పుడు ప్రాణం పోతుంది. అందుకే మనము బాగా ధ్యానం చేసేద్దాం, యోగులమవుదాము, మన ఆరాను మనమే పెంచుకుందాము, ఆరోగ్యంగా జీవిద్దాము. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.